ప్రభుత్వం నుండి రావాల్సిన డీఏ, డిఆర్, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, ఉద్యోగుల నియామకాలు వంటి సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరిన టీఎన్జీఓ హైదరాబాద్ నగర అధ్యక్షులు శ్రీకాంత్ ప్రభుత్వాన్ని కోరారు. సమస్యల పరిష్కారానికి All India State Government Employees Federation ఫిబ్రవరి పదహారున తలపెట్టనున్న దేశవ్యాప్త ధర్నాకు ఉద్యోగులందరూ సంసిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని పది లక్షలకు పెంచాలని పోరాటం చేస్తామన్నారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. ఈ సందర్భంగా సీడీఎంఏ కార్యాలయంలో నూతన సంవత్సరం క్యాలెండర్ను కార్యదర్శి కృష్ణ మున్సిపల్ శాఖ సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు.
వారి సమస్యలను కూడా విని మరి వారి డైరెక్టర్ కానీ కమిషనర్ గారు కానీ కలవడానికి జరిగింది. అట్లే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా పలకరించి వారి సమస్యలను కూడా తెలుసుకొని ప్రభుత్వానికి విన్నపించడానికి నేను అధ్యక్షునిగా, మా కార్యదర్శి ఈ హరికృష్ణ గారు, అదేవిధంగా మా వైస్ ప్రెసిడెంట్ వరలక్ష్మి గారు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ల అధ్యక్ష కార్యదర్శులు, మరి ఇక్కడ ఉన్నటువంటి కార్య కార్యదర్శి మల్లికార్జున్ గారు, వీరందరూ కూడా సహకరించడం జరిగింది. మరి రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డిఏ కానీ ఓపీఎస్ ఇవన్నిటిని కూడా సాధించడానికి ముంగటికెళ్తున్నాం. మరి వచ్చే ఈ నెల పదహారో తారీఖు All India State Government Employees Federation ఇచ్చినటువంటి పిలుపుకి ఈ మేరకు ఈ ఉద్యోగస్తులందరూ సంసిద్ధం చేయడానికి మరి ఓపీఎస్ సంబంధించినటువంటి ఇష్యూస్ని ముంగట తీసుకోవడానికి పది లక్షల IT పరిధిని పెంచాలని ఈ కేంద్ర ప్రభుత్వంపై మేము పోరాడడానికి సిద్ధమవుతున్నాము. కాబట్టి ఉద్యోగస్తులందరూ సంక్షేమ సంసిద్ధం కావాలని కోరుకుంటూ మరి.